చెరువుల పొంగి చేపలు వచ్చే లజ్జన్న లజ్జన్న, చేపలు పట్టి చేతులు పోయే లజ్జన్న లజ్జన్న. అయ్యా, నన్నే కొరకాలని పైకి వస్తావా? కోసేస్తా. కూరలోకైతే ఇట్రా, కాలువలోకైతే యూటర్న్ తీసుకున్నాడు పో. ముసలోడే కాని మహానుభావుడు, కర్రతో చేపలు పట్టాడంటే మామూలు మాటలా. ఎంజాయ్ తాత. హాయ్, హలో, నమస్తే, వనక్కం. మా mama eight ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య కురిసిన వర్షాలకి మా ఊర్లో అన్ని వాగులు పొంగి పొర్లి చాలా మంది చేతులతో చేపలు పట్టారంటే మీరు నమ్ముతారా? ఆ మీరెందుకు నమ్ముతారులేండి, చేపలు పట్టాలంటే సామాన్లు కావాలంటారుగా. అందుకే మీ అందరినీ రాంగ్ ప్రూవ్ చేద్దామని నేను మా మామ చేతులతో చేపలు పట్టడానికి లగెత్తకొచ్చేసాం. అదేం విచిత్రమో కానీ చేపలు దొరికినప్పుడు మా మామ వీడియో రికార్డ్ చేయటం మర్చిపోయాడు. వీడియో రికార్డ్ అయినప్పుడేమో ఒక్కటంటే ఒక్క చేప కూడా దొరకలేదు. బహుశా ఆ చేపలకు కూడా కెమెరా ముందు యాక్ట్ చేయాలంటే నాలాగే సిగ్గై ఉండొచ్చేమో. కొరమేనలు దొరక్క మేము ఇన్ని ఇబ్బందులు పడుతుంటే పక్కన ఈ వేటగాడు మాత్రం ఎంచక్కగా వాళ్ళతో చాలా ఈజీగా పని కాని చేస్తున్నాడుగా. ఒక్క చేప దొరికినా చాలురా దేవుడా అని మేము ట్రై చేస్తుంటే ఈ వలరాజు మాత్రం చిక్కిన చేపల్ని మళ్ళీ నేలలో విసిరేస్తున్నాడు. అవి మరీ చిన్నగా ఉన్నాయంట. ఎంత జాలిగుండే సార్ మీది. ఇక చేసేదేం లేక ఒట్టి చేతులతో తిరిగి ఇంటికి వెళ్ళడం ఇష్టం లేక ఆ వలరాజు దగ్గరే కొన్ని చేపలు తీసుకుందామని డిసైడ్ అయ్యాం. మా కష్టాన్ని అర్థం చేసుకున్న వలరాజు మా కోసం ఆషాఢం ఆఫర్ కింద గుంతలో దాచిన కొన్ని కొరమేనలను తీసి ఇచ్చాడు. ఇంత చిన్న గుంతలో అన్ని చేపలు ఎలా దాచావురా నాయన? అక్షయ పాత్ర లెక్క అందులో నుండి తీసే కొద్దీ చేపలు వస్తానే ఉన్నాయి. మాకు సరిపడా చేపలు తీసుకున్నాక మా మామ ఏదో అర్జెంట్ పని ఉన్నోళ్ళ ఏటిగట్టు దగ్గరికి బయలుదేరాడు. ఏంటా అని చూస్తే ఇక్కడే ఆ చేపల్ని క్లీన్ చేసి ముక్కలు చేస్తాడంట. Wow, what a thought. అసలు మా మామ డెడికేషన్కి నిజంగా ఒక సెల్యూట్. మా పనిలో మేము ఉంటే మా పక్కనే ఇంకొన్ని చేపలు మాతో దొంగ పోలీసు ఆడుతున్నాయి. మర్యాదగా మాకు కనిపించకుండా దూరంగా పోండి, దొరికారంటే మాత్రం కోసి కారం పెడతాను నీ చేప. మామ, నువ్వు అవేం పట్టించుకోకుండా నువ్వు కడుగుతూనే ఉండు, కడుగుతూనే ఉండు. ఎగిరితంతా నీ చేప. బొత్తిగా భయం లేకుండా మాతోనే ఆడుకుంటారా? దొరికారంటే వీటికి పట్టినకైతే మీకు పడుతుంది. ఖబర్దార్.
మొత్తానికి మా చేపల వేట, సారీ చేపల కొనుగోలు ఇలా జరిగింది. ఇక వీటిని ఇంటికి తీసుకెళ్లి వండితే ఉంటదే, అబ్బా ఆ రుచే వేరు. ఆకలేస్తుంది. Bye bye. కొరమేను కోమలం సరజాప శోభనం దొరసాని బురద కొయ్య, ఆ కొయ్య ఆ కొయ్య నేను మొక్కలు మొక్కల గొయ్య, ఆ కొయ్య ఆ కొయ్య. Bye bye.